Hi friends, welcome to N C locals. మనం గోవా నుండి చెక్అవుట్ అవ్వబోతున్నాం. ఇక్కడ మనకి ఎవరికైనా ఆంధ్ర వాళ్ళకి రూమ్ కావాలన్నా, మన వీడియో చూసే వాళ్ళకి ఈ గోవాలో కాటేజెస్ రూమ్స్ కావాలన్నా కూడా మన ఫైజల్ అన్నను సంప్రదించండి. ఎందుకంటే చాలా అంటే చాలా రిసీవింగ్ చేసుకోవడంలో కూడా, అలాగే టైమింగ్ మెయింటెనెన్స్ కానీ, ఒకవేళ వన్ అవర్ టూ అవర్ మనం చెక్అవుట్ కావాలన్నా కూడా వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవుతూ నీట్నెస్ ఏసీ రూమ్స్ అన్నమాట. అన్ సీజన్లో అయితే కానీ చాలా అంటే చాలా తక్కువ. సీజన్లో అయితే రూమ్ బట్టి కూడా మనకి ఫైజల్ అన్న ఇవ్వబోతున్నారు. అలాగే మనం సైట్ సీన్, మనము గోవా ప్రాంతాల్లో చుట్టుపక్కల తిరగాలన్నా కూడా వాళ్ళే మనకి పాసులు అరేంజ్ చేస్తూ వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనకి పాత్రలు కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకి ఫైజల్ అన్ననే మన చూసుకోవడానికి కూడా వాళ్ళు చాలా అంటే చాలా రిసీవింగ్, చాలా డీసెంట్ మనిషి. అలాంటి మనుషుల వద్ద మనం రూమ్ తీసుకోవడం కూడా చాలా మంచిది. మంచి పద్ధతిగా వాళ్ళు మాట్లాడడం, మన కస్టమర్ల పర్యాటకులను కూడా రిసీవింగ్ చేసుకోవడం కూడా చాలా బాగుంది. ఇక్కడ ఉన్నటువంటి రూములు కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి చూద్దాం ఎలా ఉన్నాయండి ఈ రూములు. చాలా బాగుంటాయి ఇలా రూములు అయితే కనుక. మనం గో గోవాలు తిరగడానికి ఇవన్నీ వీళ్ళ అది వీళ్ళకి కానీ మనము చెప్తే కనుక మనకి వీళ్ళే పాసులు మన రూమ్లోకే తీసుకొచ్చేసారు. ఇక్కడ ఎట్లా అంటే మన టైమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది మన మన అన్న దగ్గర అయితే కనుక. కొందరు అయితే ట్వెల్వ్ అవర్సే చెప్తారు, కానీ మన అన్న దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్. ఈరోజు మార్నింగ్ ఎయిట్ తీసుకుంటే మళ్ళీ రేపు మార్నింగ్ ఎయిట్ దాకా ఒకరోజు అలా ఉంటుంది. కొందరు ఏమవుతారంటే నైట్ ఎనిమిదికి వచ్చి ఆరుకి వచ్చామనుకో ఎనిమిదికే ట్వెల్వ్ అవర్స్ చేస్తారు. అలా మోసపోకండి, మన అన్న దగ్గరే సంప్రదించండి. మన అన్న నెంబర్ కూడా ఇక్కడ రూములు కూడా ఎలా ఉంటాయి అనేది కూడా చూపించబోతున్నాం. రండి వెళ్దాం రండి. అందరు కాదే బాబా? అచ్చా సరే, మనం వస్తున్న రూమ్లు ఇవైతే కనుక చాలా బాగున్నాయి. ఫస్ట్ చూడొచ్చు సెకండ్ డబల్ బెడ్రూమ్లు అనమాట, కాటేజెస్ డబల్ బెడ్రూమ్లు. ఫైజల్ అన్న ఫైజల్ అన్న మనకి బెడ్ మనకి కంఫర్టబుల్ ఉండడానికి కూడా ఆజా మన ఓనర్ హాయ్ మన అన్న అయితే చాలా అంటే చాలా రిసీవింగ్ చాలా బాగుంటుంది అన్న దగ్గర. చూడొచ్చు మనకి గ్యా ఇక్కడ అది వంట చేసుకోవడానికి కిచెన్, ఇక్కడ చూడొచ్చు కిచెన్. మన పాత్రలు కూడా ఇస్తారు. మనకి ఏమి సౌకర్యం కలగకుండా ఇంటికే చేర్చేస్తారనమాట. మన కిచెన్లో మనం చేసుకోవచ్చు వంట, వాళ్ళకి పాత్రలు కూడా ఇస్తారు. అలాగే ఇంకో డబల్ బెడ్రూమ్, ఇంకో బెడ్రూమ్లో వాళ్ళు మన ప్రమోట్ చేస్తే కనుక ఇంకా ఎవరైనా జనాలు ఉంటే కనుక ఇంకొక బెడ్ కూడా అరేంజ్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారనమాట. ఇక్కడ మనకి ఏ వసతులు కావాలన్నా గోవాలో ఏమీ టెన్షన్ లేదు. హిందీ వస్తే కనుక చాలు, మనకి ఏ లాంగ్వేజ్ వచ్చినా కూడా చాలు. అలాగే మన అన్నతో మాట్లాడదాం రండి. అన్న అయితే మనకు బాగా సహకరించారు. ఏసీ రూమ్లు అనమాట ఇవి రెండు ఏసీ రూమ్లు. చాలా ఎక్కడుందంటే గోవాలో కలంగుట్ బీచ్ సమీపంలోనే, వాకబుల్ డిస్టెన్స్. బాగా బీచ్ మరియు కలంగుట్ బీచ్ సెంటర్లో ఉంది ఇది. మనం వాకబుల్ డిస్టెన్స్ ఎట్లైనా పోవచ్చు, మనం ఎట్లా వెళ్ళినా కూడా చాలా మాకైతే ఏమన్నా చాలా అంటే చాలా బాగుంది. అన్న అడుగు తెలుసుకుందాం రండి, పైకి వెళ్దాం రండి. అన్న మనకి పైకి కూడా చూపిస్తున్నా.
పైన కూడా మనకు రూమ్లు ఉన్నాయన్నమాట. అన్న మనకి సహకరించారు, అన్న కోసం మనం కూడా కష్టపడాలి. అన్న అన్న బిజినెస్లో కూడా మనం కూడా సహకరించాలి కాబట్టి ఈ వీడియో చూపిస్తున్నాం. మన ఆంధ్ర వాళ్ళకి ఎవరికైనా కానీ ఈ వీడియో చూసే వాళ్ళకి యూజ్ఫుల్ అయితే కనుక ఈ కాటేజెస్ కానీ రూమ్స్ కానీ మనకి ఎలా ఏసీ రూమ్లు అన్నీ మొత్తం ఏమంటే ముందుగానే బుక్ చేసుకోండి. మనకి అన్న కీస్తో పాటు అలాగే ఉంచి పెడతారనమాట. మనం ఎప్పుడు వస్తాం అడ్వాన్స్ అడగడు, మనం ఓకే ఓన్లీ అడిగి పెడితే కనుక మనకి రూమ్ బుక్ చేసి పెడతారు. వెళ్దాం రండి ముందరికి వెళ్దాం. చాలా అంటే నీట్నెస్, బాగా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు అన్న. రూమ్లు అయితే చాలా బాగున్నాయి అండి. कौन सा उसमें जाना है? दोनों भी डबल बेडरूम सिंगल बेडरूम है दोनों भी डबल बेडरूम।
ये गेस्ट है,
అచ్చా అచ్చా రండి ఇక్కడ చూద్దాం. సేమ్ అలాగే ఉన్నాయి, కొద్ది పెద్ద పెద్ద రూమ్లు, కంఫర్టబుల్ రూమ్లు, ఏసీ మనకి దగ్గరలో బీచ్ దగ్గరలోనే ఉందన్నమాట. చాలా సమీపంలో ఉన్నటువంటి బీచ్లో మన మన వాళ్ళు మన సబ్స్క్రైబర్లు కూడా ఎవరైనా చూస్తున్నా కూడా మన అన్నని సంప్రదించి మనకి అన్న నెంబర్ కూడా మీకు ఇవ్వబోతున్నాను. అన్నతో మాట్లాడించి. భయ్యా ఇధర్ आ जाइए भैया।
ये तो हिंदी बोलते हैं। बोले, मेरा नाम फैजल है
भैया आपका नाम? फैजल है। भैया आपका कैसा, कौन तो हमारा चैनल देख के आते हो, कैसा बताते हैं रूम कैसा रेंट होता है
सर। देखो अपना अपना रूम तो कलंगुट बीच है और बागा बीच का सेंटर में मेन पॉइंट में अपना रूम से एक वन हंड्रेड मीटर का डिस्टेंस है। अपना रूम में जैसे डबल बेड का है, ट्रिपल बेड का है, सोफ़ा सेट वाला है, टू बी एच के है, कपल रूम के लिए है और रूम में ए सी, वाईफाई, हॉट वाटर सब कुछ है और पार्किंग का भी है। ठीक है। और मेरा नाम देखो, गोवा गोवा में सेम सेम नहीं रहता है।
आपका कितना रेंट है भैया आपके पास अन सीजन सीजन में?
अभी अनसी तो नॉर्मल टाइम में ये अठारह सौ दो हज़ार चलता है और सीज़न में बोल नहीं सकते ढाई हज़ार तीन हज़ार इस तरह है। और न्यू ईयर के टाइम में थोड़ा ज़्यादा रहता है। और दूसरा बात तो मेरा नाम फैज़ल है। मेरा नाम नंबर एक ऐड कर लो, नंबर बोलो।
बोलिए भैया आपका नाम
मेरा number nine one zero eight five double nine four double two.
कितना आवर्स है भाई? ट्वेल्व आवर्स ट्वेंटी फोर आवर्स हमारा रूम?
देखो चेक इधर चेक इन होता है सुबह दस बजे, चेकआउट होता है दस बजे। आप रात को कितना बजे भी आ जाओ, लेकिन चेकआउट का टाइम मॉर्निंग दस बजे, टेन ओ क्लॉक।
दस टू दस, मॉर्निंग टेन to
हाँ नहीं है, चेक इन कभी भी हो सकता हो, रात को चेक इन होगा तभी चेकआउट सुबह दस बजे होता है चेकआउट।
one day. अच्छा, ट्वेंटी फोर आवर्स आपके पास मिलेगा।
हाँ, लेकिन चेकआउट का टाइम दस बजे।
ओके
सोचो आप रात को दो बजे आया तो सुबह दस बजे चेकआउट ही है।
ఓకే ఓకే సమజ్.
अगर सुबह आठ बजे आया, next day morning ten o'clock checkout.
ఇదండి ఇక్కడ ఒకటి గమనించాలి, మార్నింగ్ మనం ఎయిట్ కానీ నైన్ కానీ వచ్చినా కూడా టెన్, మళ్ళీ మార్నింగ్ టెన్ దాకా కూడా మనకు ఒక్క రోజుకే. అది ఒకవేళ మనం అన్ఎక్స్పెక్టెడ్గా నైట్ వచ్చేసాం ఎనిమిది గంటలకి, మార్నింగ్ టెన్కి ఒక్కరోజు సరిపోతుంది, అలా ఉంటుంది అనమాట.
Night आएगा तो भी
ఎందుకంటే మార్నింగ్ టైంలో వచ్చి ఒక్కరోజు ఫుల్ తీసుకోవడమే బెస్ట్.
सुबह सुबह अगर छः बजे आएगा तो नेक्स्ट डे चेकआउट।
ఓకే ఓకే సమझ
आज सुबह छः बजे आया, फिर चार घंटे आपको एक्स्ट्रा मिलेगा, ट्वेंटी एट our मिलेगा।
समझ
उसी बाद में आएगा तो मिड नाइट का चार्ज लेता है हम, रात को आएगा तो फुल डे चार्जेस है।
ఇదండి మన ఫైజల్ అన్న చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు.
और आपको एक कैरफ में आएगा तो हम अपना पास कितना डिस्काउंट करेंगे उतना हम करेगा। बाइक का कैरफ में आएगा, बाइक का वीडियो देख के आएगा तो वो छोड़ो, वो हमारे ऊपर है, हम उसको क्या करना है, गेस्ट को कैसा लेना है हम करेगा। और गोवा में क्या है, क्या एक्टिविटी एक्टिविटीज है, क्या वाटर स्पोर्ट्स है, या क्या साइट सीन है, क्या पब, क्या कुछ भी है, वो सब हमारा पास ही है।
బిగ్ డాడీ క్యాష్నో का आपका पास పాస్ మిలేగా?
हाँ, पास मिलेगा, मिलेगा मिलेगा।
మిలేగా. ఇదండి మనం బిగ్ డాడీ క్యాష్నో చూడాలి, ఎంజాయ్ చేయాలి. నిన్న రాత్రి మొన్న మనకి రూమ్కి తీసుకొచ్చేసారు. టెన్ టికెట్స్ మనకు దొరకలేదు, కానీ అన్న కష్టపడి తీసుకొచ్చారు. చాలా అంటే చాలా.
कुछ भी वाटर स्पोर्ट्स चाहिए, स्कूबा डाइविंग चाहिए, पब चाहिए, जेन्युइन मसाज चाहिए, पूरा लीगल में। इलीगल हमारे पास कुछ भी नहीं है भाई। लीगल जो है हम वो करता है, क्योंकि हमारा इधर पांच बिल्डिंग है, हम नौ साल से है, अच्छा चल रहा है। एक पहला एक था, दो हो गया, अभी पांच है, अच्छा चल रहा है। हमारा ऑनलाइन में नहीं है, हमारा नाम कैलिकेट बोल के ऑनलाइन में नहीं है, सब हमारा ऐसा फ्रेंड सर्कल में ही आता है।
అన్న నెంబర్ కూడా ఇచ్చారు, అన్న నెంబర్ను కూడా డిస్ప్లే చేస్తాను. మీకు కావాల్సిన వాళ్ళు అన్నని కాంటాక్ట్ కావండి.
Thank you.
Goa beach అందాలు చూడాలంటే మన అన్న రూమ్కి వచ్చి విజిట్ చేయండి. ఒక్కసారి వచ్చారంటే అన్నని మళ్ళీ వదలరు అనమాట, అలా ఉంటుంది అన్న రిసీవింగ్. Okay, thank you. మన గోవా బీచ్ అందాలతో పాటు మన రూము ఎలా ఉండబోతుందో కూడా చూపించాం. ఇదండి మన ఎన్సీ లోకల్ న్యూస్. గోవా అందాలతో పాటు మన రూమ్ కావాల్సిన వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. రూమ్ చక్కగా అన్నకి కాంటాక్ట్ కావండి, విజిట్ చేయండి. చక్కగా రైల్వే స్టేషన్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, ఎక్కడున్నా కూడా అన్న గైడ్లైన్స్ ఇస్తారు, లొకేషన్స్ ఇస్తారు. కాబట్టి మనం అన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము నెంబర్ కూడా ఇస్తాను. ఎవరికైనా కావాలా గోవాకి రావాలంటే అన్న దగ్గరికి రండి, ఎవరి దగ్గరికి వెళ్ళొద్దండి. ఇదండి మా వీడియో. బాయ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.